Welcome to Legend online classes. Today మొరార్జీ దేశాయ్ యొక్క జయంతి ఫిబ్రవరి ట్వంటీ నైన్త్. ఆ మొరార్జీ దేశాయికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడు మనం చూద్దాం. దానికంటే ముందుగా మన లెజెండ్ క్లాసెస్లో యాప్లో ఏ ఏ కోర్స్ అవైలబుల్ ఉన్నాయో ఒకసారి దాని డీటెయిల్స్ చూద్దాం. టీఎస్పిఎస్ గ్రూప్ వన్కు సంబంధించి ప్రిలిమ్స్ లైవ్ classes థర్టీన్ టాపిక్స్పై మనకు మార్చి ఐదవ తారీఖు నుండి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ కాబోతుంది. త్రిబుల్ నైన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఈ కోర్స్ అవైలబుల్ ఉంది. ఇవి టాపిక్ వైజ్ మీకు సబ్జెక్టు ఎంసీక్యూ ఎంసీక్యూ క్వశ్చన్స్ వైజ్గా మీకు ఎగ్జామ్లో అడుగుతున్న ప్యాటర్న్లో క్వశ్చన్స్ తయారు చేసి మీకు మధ్యాహ్నం ఈ క్వశ్చన్ యాప్లో అప్లోడ్ చేస్తారు. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత ఈవినింగు ఆ సబ్జెక్టుకి సంబంధించిన ఫ్యాకల్టీ ఇచ్చే ఆ క్వశ్చన్ ఆన్సర్స్ ఎందుకు ఆన్సర్ అయింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుతం జరుగుతున్న ఎగ్జామ్స్కు అనుగుణంగా మీకు ఎంసీక్యూ నిర్వహించబడుతుంది. వాళ్ళు టోటల్గా ఇంతకుముందు ఇప్పటివరకు మీరు చదువుకున్న వ్యక్తి ఏమేమి చదువుకున్నారో ఆ చదువుకున్నది మనకు ఎంతవరకు అర్థమైంది, మనం ఎలా చదువుతున్నాం, ఇది రైట్ are wrong అనే విషయాలన్నీ కూడా తెలుసుకోవడం కోసం ఈ ఎంసీక్యూ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. టీఎస్పిఎస్ గ్రూప్ వన్కి సంబంధించి మార్చి ఐదో తారీఖున స్టార్ట్ అవుతుంది. జస్ట్ త్రిబుల్ నైన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ప్లేస్టోర్లోకి వెళ్ళి lezend classes అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా అందులో ఉంటాయి. ఎంసీక్యూ మీకు ప్రతి సండే కూడా ఒక గ్రాండ్ టెస్ట్ నిర్వహిస్తాం. ప్రతి సండే ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే మనం అందరం బాగా చదువుకుంటున్నాం, కానీ ఎగ్జామ్ హాల్లోకి పోయే లోపల వాడు క్వశ్చన్ని ఒక నాలుగైదు స్టెప్స్లో అడుగుతున్నాడు. అక్కడ అడగడం వల్ల వాని ఉద్దేశం ఏంటంటే మీకున్న టయాన్ని తగ్గించడం, రెండోది నీ మైండ్ని ఆబ్సెంట్ చేయడం. మనం చదువుకునేటప్పుడు బాగానే చదువుతున్నాం, ఎగ్జామ్ హాల్లోకి పోగానే ఏమవుతుంది, ఆ క్వశ్చన్ లెంత్ ప్రాసెస్ అయిపోగానే నాలుగు ఆప్షన్స్ క్లియర్గా చదివి ఆన్సర్ సెలెక్ట్ చేసుకునే లోపల మన మైండ్కు ఒత్తిడి గురి కావడం జరుగుతుంది. ఒకేసారి ఒత్తిడి గురి కావడం వల్ల మనం ఏమవుతున్నాం, డిప్రెషన్లోకి లోనవుతుంది. అదే ఇక్కడ మనం ప్రాక్టీస్ చేసుకుని పోయినామనుకోండి, అక్కడ పోయినాక మనకు అలవాటే కదా, ఆ పని అలవాటే కాబట్టి ఈజీగా ఎగ్జామ్లో క్వశ్చన్స్ చేయొచ్చు. ఆ ప్యాటర్న్లో టీఎస్పిఎస్సి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మార్చి ఐదో తారీఖున స్టార్ట్ కాబోతుంది. M C Q just triple nine rupees, six months వ్యాలిడిటీతో ఈ కోర్సు లాంచ్ కాబోతుంది. ఓకేనా, ఇది ఒకటి. నెక్స్ట్ ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి ఇది కూడా ఒక కోర్స్. మనకు ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్లో నాలుగు సబ్జెక్టులు ఉంటాయి. A P history, polity, economy, science and technology. Each one subject seventy five marks. ఈ డెబ్బై ఐదు మార్కులు డెబ్బై ఐదు మార్కులు ఒక్కొక్క సబ్జెక్టు, అంటే రెండు పేపర్లు, ఏపీ హిస్టరీ పాలిటీ ఒక పేపరు, ఎకానమీ సైన్స్ అంటే ఒక పేపరు.
One fifty one fifty three hundred మార్క్స్కు ఈ త్రీ హండ్రెడ్ మార్క్స్కి సంబంధించి మెయిన్స్ ప్రోగ్రామ్ మార్చి నాలుగో తారీఖు నుండి మన యాప్లో స్టార్ట్ కాబోతుంది. Just five hundred fifteen hundred పదిహేను వందల రూపాయలకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. ఇది ఎలా ఉంటుందంటే ఇది డైలీ మీకు ఫస్ట్ రోజు ఒక లెసన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసి నెక్స్ట్ రోజు ఆ ఎక్స్ ఆ లెసన్ మీద ఎంసీక్యూ ఉంటుంది. ఎంసీక్యూ అలా ప్రతి లెసన్ ఫస్ట్ రోజు ఎక్స్ప్లెయిన్ ఉంటుంది, నెక్స్ట్ ఎంసీక్యూ, అలా ప్రతి సబ్జెక్ట్ని టాపిక్ వైజ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ ఎక్స్ప్లెయిన్ చేసిన దాన్ని నెక్స్ట్ రోజు మళ్ళీ ఎంసీక్యూ నిర్వహిస్తారు. ఇప్పుడు అడుగుతున్న ప్యాటర్న్కి అనుగుణంగా క్వశ్చన్లు తయారు చేయబడి ఇవ్వబడతాయి మీకు. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే, పదిహేను వందల రూపాయలు, six months validity A P P S C group two మెయిన్స్కి సంబంధించి ఇదొక ఆఫర్ ఉంది. నెక్స్ట్ మనకు ఇండివిజువల్గా గ్రూప్ టూలో ఇండివిజువల్ కావాలంటే ఇండివిజువల్ సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ ఏపీ హిస్టరీ నాకు కావాలి సార్ అంటే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో just four ninety nine rupees. ఆ సబ్జెక్ట్లో మీకు ఇంతకుముందు చెప్పా, ఒక్కొక్క సబ్జెక్ట్లో ఒక్కొక్క టాపిక్ తీసుకుని ఆ టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేసి నెక్స్ట్ రోజు ఎంసీక్యూ ఉంటుంది. ఏపీ హిస్టరీ అనుకోండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, అలానే పాలిటీ అనుకోండి పాలిటీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మీకు ఇండివిజువల్ సబ్జెక్ట్ కావాలంటే ఇండివిజువల్, టోటల్గా కావాలన్నా టోటల్గా తీసుకోవచ్చు. టోటల్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇండివిజువల్ సబ్జెక్ట్ అయితే five hundred rupees, six months వ్యాలిడిటీతో ఉంటుంది. ఓకేనా? ఇది మన యాప్కు సంబంధించిన ఆఫర్స్. ఓకేనా? ఇప్పుడు మనం ఇప్పుడు మనం చూసేది మొరార్జీ దేశాయికి సంబంధించిన, ఇలా ఆయన వర్ధంతి కాబట్టి ఆయనకి సంబంధించిన క్వశ్చన్ గురించి ఒకసారి చూద్దాం. మొరార్జీ దేశాయికి సంబంధించి సరికానిది ఏది అని ఇక్కడ క్వశ్చన్ ఒకటి ఉంది. మొరార్జీ దేశాయికి సంబంధించి సరికానిది ఏది అని. ముంబై రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల యాభై రెండు నుండి యాభై ఆరు వరకు పనిచేశాడు. ఇది రైటా రాంగా? పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి అరవై తొమ్మిది వరకు ఆర్థిక మంత్రిగా పనిచేశాడు. రైటా రాంగా? ఇది రెండవ ఉప ప్రధానిగా పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి అరవై తొమ్మిది వరకు పనిచేశాడు. ఇది రైటా రాంగా? తర్వాత భారతదేశ రెండవ ప్రధానిగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి డెబ్బై తొమ్మిది వరకు పనిచేశాడు. రైటా రాంగా? భారతదేశ నాలుగవ ప్రధానిగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి డెబ్బై తొమ్మిది వరకు పనిచేశాడు. ఆ తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఆరు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ఉత్తరప్రదేశ్లోని బుల్సార్ జిల్లాలోని బాదేల్లో జన్మించాడు. ఇందులో ఒకటి రాంగ్ ఉంది. ఆ రాంగ్ ఉన్నది ఏదయ్యా అంటే మొరార్జీ దేశాయికి సంబంధించి ఇది ఫిఫ్త్ ఆప్షన్ is wrong, ఐదో ఆప్షన్ రాంగ్ ఉంది. ఎందుకు? ఈయన పద్దెనిమిది వందల తొంభై ఆరులోనే జన్మించాడు, రైట్ ఆన్సరే. పద్దెనిమిది వందల తొంభై ఆరులో జన్మించాడు, రైట్ ఆన్సరే. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన జన్మించాడు, రైట్ ఆన్సరే. కానీ ఈయన జన్మించింది ఉత్తరప్రదేశ్లో కాదు, గుజరాత్. గుజరాత్లో జన్మించడం జరిగింది మొరార్జీ దేశాయ్. గుజరాత్లోని బుల్సర్ జిల్లాలో బాదేలులో జన్మించాడు. ఎవరంటే మొరార్జీ దేశాయ్. అంటే మన ఆన్సర్ వచ్చి fifth question is fifth option is wrong. Uttar Pradesh ప్లేస్లో ఏముండాలి? గుజరాత్ ఉండాలి. అంటే ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన జన్మించిన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్, ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి బర్త్డే జరుపుకునే భారత ప్రధానమంత్రి ఎవరంటే మొరార్జీ దేశాయ్. ఈ మొరార్జీ దేశాయ్ పద్దెనిమిది వందల తొంభై ఆరు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన జన్మించాడు. ఈ మొరార్జీ దేశాయ్ ఇండియాలో మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రధానమంత్రి, first non Congress party prime minister. మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రధానమంత్రి ఎవరంటే మొరార్జీ దేశాయ్, మొదటి కాంగ్రెసేతర ప్రధానమంత్రి. మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి అయింది నైన్టీన్ సెవెంటీ సెవెన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈయన ప్రైమ్ మినిస్టర్ కావడం జరిగింది. ఈయన ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు అది ఎన్నో లోక్సభ అంటే ఆరవ లోక్సభ, ఆరవ లోక్సభ. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లోక్సభ ఎన్నోదంటే సెవెంటీన్త్, సెవెంటీన్త్. మనకు పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇంకొక వన్ మంత్ టూ మంత్స్లో పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటి వరకు పదిహేడు లోక్సభలు ఏర్పడితే అందులో మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రభుత్వం ఏర్పడిన లోక్సభ ఆరవది. ఆరవ లోక్సభ ఏర్పడింది నైన్టీన్ సెవెంటీ సెవెన్. ఆ ఆరవ లోక్సభకున్న ఇంపార్టెన్స్ మరొకటి, అతి తక్కువ మంది మహిళా ఎంపీలు, అతి తక్కువ మంది మహిళా ఎంపీలు ఉన్న లోక్సభ ఎన్నోదంటే ఆరవది. ఆ ఆరవ లోక్సభలో మహిళా ఎంపీల సంఖ్య ఎంత అంటే పంతొమ్మిది మంది మహిళలు ఉన్నారు ఆ ఆరవ లోక్సభలో. మరి చూడండి, ముంబై రాష్ట్రానికి ఈయన రెండవ ముఖ్యమంత్రిగా పనిచేశాడు. Right answer. మొరార్జీ దేశాయ్ ముంబై రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రెండవ ముఖ్యమంత్రి అయిన. ఓవరాల్గా మన ఇండియాలో ఇప్పటి వరకు పద్నాలుగు మంది ప్రైమ్ మినిస్టర్లు అయితే పద్నాలుగు మంది ప్రైమ్ మినిస్టర్లు అయితే అందులో ముఖ్యమంత్రిగా పనిచేసి ముఖ్యమంత్రిగా పనిచేసి ఆ తర్వాత ప్రధానమంత్రులైన వ్యక్తులు ప్రధానమంత్రి అయిన వ్యక్తులు ఆరుగురు ఉంటే ఆ ఆరుగురిట్లో ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రధానమంత్రి అయిన మొదటి వ్యక్తి ఎవరంటే మొరార్జీ దేశాయ్ మొదటి వ్యక్తి. ఈ మొరార్జీ దేశాయ్ బొంబాయి లేదా ముంబై రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశాడు. రెండో వ్యక్తి ఎవరంటే చరణ్ సింగ్. చరణ్ సింగ్ ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రధానమంత్రి అయిన వ్యక్తి. ఈయన ఉత్తరప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యాడు. మూడో వ్యక్తి విపి సింగ్. ఈ విపి సింగ్ కూడా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రధానమంత్రి అయ్యాడు. నాలుగో వ్యక్తి పివి నరసింహారావు. పివి నరసింహారావు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయి ప్రధానమంత్రి అయ్యాడు. ఐదో వ్యక్తి హెచ్డి దేవేగౌడ. హెచ్డి దేవేగౌడ కర్ణాటక ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఆరో వ్యక్తి నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రధానమంత్రి కావడం జరిగింది. అంటే ఇండియాలో ఇప్పటివరకు ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రధానమంత్రులైన వ్యక్తులు ఆరుగురు అయితే అందులో మొదటివాడు మొరార్జీ దేశాయ్. మొరార్జీ దేశాయ్కి సంబంధించి ఒకటి మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రధానమంత్రి, రెండోది ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రధానమంత్రి అయిన మొదటి వ్యక్తి ఈయన. నెక్స్ట్ ఆర్థిక మంత్రిగా కూడా పనిచేశాడు అన్నాం. ఈయన ఆర్థిక మంత్రిగా పనిచేశాడు, deputy prime minister deputy prime minister కూడా పనిచేశాడు, ప్రైమ్ మినిస్టర్గా కూడా పనిచేశాడు మొరార్జీ దేశాయ్. అత్యధిక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టింది ఎవరంటే మొరార్జీ దేశాయ్. మొరార్జీ దేశాయ్ పది సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఎక్కువ సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరంటే మొరార్జీ దేశాయ్. ఆ మొరార్జీ దేశాయ్ ఎన్నిసార్లు ప్రవేశపెట్టాడంటే పది సార్లు ప్రవేశపెట్టాడు.
అతిపెద్ద వయసులో ప్రధానమంత్రి అయిన వ్యక్తి కూడా ఎవరంటే మొరార్జీ దేశాయ్. మొరార్జీ దేశాయ్కి ఎయిటీ వన్ ఇయర్స్, పద్దెనిమిది ఎనభై ఒక్క సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఇతను ప్రధానమంత్రి కావడం జరిగింది. అతిపెద్ద వయసులో ప్రధానమంత్రి అయింది మొరార్జీ దేశాయ్. అతి చిన్న వయసులో ప్రధానమంత్రి అయిందంటే రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఆయన యొక్క ఏజీ నలభై రెండు సంవత్సరాలు. రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఆయన ఏజ్ నలభై రెండు సంవత్సరాలు. మొరార్జీ దేశాయ్ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఆయన ఏజీ ఎనభై ఒక్క సంవత్సరాలు. ఈ మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇతని కాలంలో ఇద్దరు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్లుగా పనిచేశారు. మొరార్జీ దేశాయ్ కూడా డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా చేశాడు, ఆ తర్వాత ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. కానీ మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి కాలంలో ఇద్దరు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్లుగా పనిచేశారు. ఆ ఇద్దరిలో ఒక ఆయన పేరు బాబు జగ్జీవన్ రామ్ అనే ఒక వ్యక్తి, రెండో వ్యక్తి చరణ్ సింగ్ అనే వ్యక్తి. వీళ్ళిద్దరూ మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి కాలంలో ముఖ్యమంత్రిగా సారీ మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి కాలంలో డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా పనిచేయడం జరిగింది. మరి మొరార్జీ దేశాయ్ కాలంలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రెండంచెల పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించి అశోక్ మెహతా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అశోక్ మెహతా కమిటీ అనేది రెండంచెల పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించింది. ఎప్పుడు ప్రవేశపెట్టారంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అప్పుడు ప్రధానమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి ఎవరంటే మొరార్జీ దేశాయ్. ఈ మొరార్జీ దేశాయ్ కాలంలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని కూడా చేయడం జరిగింది. మొరార్జీ దేశాయ్ కాలంలోనే నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సారీ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ, నలభై రెండు కాదు నలభై నాలుగు నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం చేయడం జరిగింది. ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించి చట్టబద్ధమైన హక్కుగా మార్చి మూడు వందలు ఏ ఆర్టికల్లో మూడు వందలు ఏ ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. ప్రారంభంలో ప్రాథమిక హక్కులు ఏడుండే, ప్రస్తుతం ఆరున్నాయి. ఆ తొలగించిన హక్కు ఆస్తి హక్కు. దాన్ని తొలగించిన రాజ్యాంగ సవరణ చట్టం ఏంటంటే నలభై నాలుగు. ఆ నలభై నాలుగోది ఎప్పుడంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. అలానే ఈ మొరార్జీ దేశాయికి పాకిస్తాన్ అత్యున్నత పౌర పురస్కారమైన నిషాన్ ఏ పాకిస్తాన్ నిషాన్ ఏ పాకిస్తాన్ నిషాన్ ఏ పాకిస్తాన్ పురస్కారాన్ని ఈయనకు పంతొమ్మిది వందల తొంభైలో ప్రకటించడం జరిగింది. పాకిస్తాన్ అత్యున్నత పురస్కారం నిషాన్ ఏ పాకిస్తాన్ని పంతొమ్మిది వందల తొంభైలో ఎవరికి ప్రకటించారంటే మొరార్జీ దేశాయ్. అదే మన అత్యున్నత పురస్కారం భారతరత్నను ఇప్పటివరకు ఇద్దరు విదేశీయులకు ప్రకటించాం. అందులో మొదటి విదేశీయుడు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్కు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రకటించారు. రెండోది నెల్సన్ మండేలా పంతొమ్మిది వందల తొంభైలో ప్రకటించారు. ఇదే మొరార్జీ దేశాయికి భారతరత్న అవార్డు అయితే నైన్టీన్ నైన్టీ వన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొరార్జీ దేశాయికి భారతరత్న అవార్డును ప్రకటించడం జరిగింది. అలానే ఈ మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి కాలంలో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఎమర్జెన్సీ విధించినప్పుడు ఆ ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ కాలంలో జరిగిన అకృత్యాలపై ఈ మొరార్జీ దేశాయ్ ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశాడు. జేసీ షా అనే కమిటీని కూడా ఏర్పాటు చేశాడు. జేసీ షా కమిషన్. మనకి ఇండియాలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో థర్డ్ నేషనల్ ఎమర్జెన్సీ విధించారు. ఆ థర్డ్ నేషనల్ ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ కాలంలో జరిగిన అకృత్యాల మీద విచారణ కోసం వీరు కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ పేరే జేసీ షా కమిషన్ అన్నాం.
మనకు నేషనల్ ఎమర్జెన్సీ ఇండియాలో మూడు సార్లు విధించారు. ఒకటి నైన్టీన్ సిక్స్టీ టూలో భారత్ చైనా యుద్ధ సందర్భంగా, రెండోది నైన్టీన్ సెవెంటీ వన్లో భారత్ పాకిస్తాన్ యుద్ధ సందర్భంగా, మూడోది నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని అలహాబాద్ హైకోర్టు తీర్పడంతో అంతర్గత కలహాలు చెలరేగడంతో మూడోసారి నేషనల్ ఎమర్జెన్సీని విధించడం జరిగింది. మన ఇండియాలో రెండోసారి రూపాయి విలువను తగ్గిస్తున్నప్పుడు పంతొమ్మిది వందల అరవై ఆరులో చేయడంతో దాన్ని నిరసిస్తూ ఈయన డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ పదవి కూడా రాజీనామా చేశాడు. ఎవరు? మొరార్జీ దేశాయ్. రూపాయి విలువను తగ్గిస్తూ తగ్గింపును నిరసిస్తూ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ పదవికి రాజీనామా చేసిన వ్యక్తి ఎవరంటే మొరార్జీ దేశాయ్. ఈ మొరార్జీ దేశాయ్ autobiography my story my life ఈయన యొక్క ఆటోబయోగ్రఫీ. ఈరోజు ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ ఆయన జయంతి కాబట్టి ఆయనకి సంబంధించిన కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ పర్పస్లో మనకు ఉపయోగపడే పాయింట్స్. మొట్టమొదటి కాంగ్రెస్ ఇతర ప్రధానమంత్రి, అత్యధిక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టాడు, అతిపెద్ద వయసులో ప్రధానమంత్రి అతిపెద్ద వయసులో ప్రధానమంత్రి అయ్యాడు. అశోక్ మెహతా కమిటీని ఏర్పాటు చేశారు. నలభై నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం జరిగింది. ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రధానమంత్రి అనే వ్యక్తి రూపాయి విలువను తగ్గింపు నిరసిస్తూ ఉప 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 ప్రధాని పదవికి రాజీనామా చేశాడు. ఇవి మన మొరార్జీ దేశాయికి సంబంధించిన పాయింట్స్.